యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. Praise Lord. పాట పాడుకుందాము లైవ్లో. ప్రైజ్ లార్డ్ అండి. కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలోన నివసింపచేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నిల. కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలోన నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ, రాజవంశములో, రాజవంశములో యాజకత్వము చేసేదను, యాజకత్వము చేసేదను కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలోన నివసింపచేసి నందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా, నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు, నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు, నాపైన నిండుగా, నాపైన నిండుగా. ఏంటి? Praise lord. ఆత్మవర్షము కుమ్మరించు, ఆత్మవర్షము కుమ్మరించు కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలోన నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా, నా కెమెరా బాగాలేదండి, అందుకే కెమెరా ఆన్ చేయలేదు. చాటింగ్ చేస్తున్నారు కానీ నేను ఎలా చాట్ చేయాలో కూడా తెలియట్లేదు. నాకు తెలియట్లేదు. కొత్తగా ఛానల్ పెట్టినా నాకేం తెలియదు. ఛానల్ గురించి మెసేజ్లు పెట్టారు కానీ కనిపించట్లేదు. అవి ఎక్కడ చాట్ చేస్తారు తెలుసుకోవాలి ఇంకా దీని గురించి. సపోర్ట్ చేయండి ప్లీజ్. దేవుని వాక్యము చెప్పాలని ఆశతో లైవ్ చేస్తున్నాను. ఎందుకంటే రోజులు చెడ్డగా ఉన్నాయి కదా. వాక్యము ఏదో రకంగా దేవుని వాక్యము అనేక మందికి చేరాలని ఆశపడుతున్నాను. వాక్యం చదువుకుందాం. ఈరోజు యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. యేసుతో కలిసి జీవితం ఫలిస్తుంది. దాని శీర్షక అయినటువంటి వాక్యము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభువులో ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరికీ ఈ శుభ సాయంత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు ఒక అద్భుతమైన వాక్యం ద్వారా. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం ద్వారా వాక్యము ఇలా చెప్తుంది: ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్న మీ రాత్రికాల సమయం అందు ప్రభా, మరి యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం ద్వారా ప్రభా, ఎవరు నీ యందు నిలిచి ఉంటారో వారి యందు నీవు నిలిచి ఉంటారని చెప్పినావు. కానీ ప్రభా, మేమందరం కూడా ప్రభా నశించిపోకుండా నీ వాక్యములో మేము కట్టుబడి ఉండలాగున నాయన ఈ వాక్యాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యం లైవ్లో వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి వ్యర్థమైనటువంటి నాయన అవి చూడుకోకుండా నీ యొక్క మాటలు వినడానికి ఆసక్తి కలిగినటువంటి బిడ్డలుగా వారికి వారి హృదయాల్ని తెరవమని నజరేయుడైన యేసుక్రీస్తుని మీ నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ రోజుల్లో దేవుని వాక్యం వినడానికి చాలామంది ఆశపడుతున్నారు. ఈ వాక్యము యేసు ప్రభు తన శిష్యులతో చివరి రాత్రి చెప్పిన వాక్యం. అంటే చివరి రాత్రి అంటే యేసు ప్రభు సిలువ వేయబడుతున్నటువంటి రోజు, ఆ రాత్రి, చివరి రాత్రి, ఆయన ప్రభు రాత్రి అంటారు కదా, ఆ రాత్రి అన్నమాట. అయితే ఏం చెప్తున్నాడు ఈ వాక్యము? తన శిష్యులతో చివరి రాత్రి చెప్పిన వాక్యము అది ఒక సాధారణమైన మాట కాదు, అది ప్రేమతో నిండిన వీడ్కోలు సందేశం. ఇప్పుడు మనం దీనిని ఒక లోతైనటువంటి ధ్యానంలో మనం ధ్యానిద్దాం. మొదటగా వాక్యము, యేసు ప్రభు ఈ మాట ఎప్పుడు చెప్పాడంటే తన శిష్యులతో చివరి భోజనం చేసినప్పుడు, అదే చివరి ప్రభురాత్రి భోజనం అంటారు కదా, అప్పుడు యేసు ప్రభు శిష్యులకు చెప్తున్నాడు ఏమని? తన శిలువ దిశగా నడుస్తున్నప్పుడు, సిలువ వేసే ముందు ఆయన తన ప్రియమైన శిష్యులకు బలపరచాలనుకుంటున్నాడు. అంటే ఆయన ఇక ఉండడు కదా ఈ లోకంలో, అందుకని వాళ్ళని బలపరచడానికి చెప్తున్నాడు. ఇక్కడ యేసు ఒక మాట వాడుతున్నాడు, ద్రాక్షవల్లి మరియు తీగలు. ద్రాక్షవల్లిని వేరు చేస్తే తీగలు ఎండిపోతాయి కదండి. అలాగే మన జీవితం కూడా యేసు లేకుండా ఎండిపోతుంది. రెండవ ద్రాక్షవల్లి తీగలు అంటే దేవుని వాక్యములో ప్రతి మాట ఒక ఆత్మీయ రహస్యం చెప్తుంది. ద్రాక్షవల్లి అంటే యేసు ప్రభువు, తీగలంటే మన విశ్వాసులు, తండ్రి దేవుడు అంటే రైతు లేదా గార్డెనర్. అంటే రైతు తీగలను కత్తిరించి శుభ్రం చేస్తాడు, అవి ఎక్కువ ఫలాలు కనపరచడానికి. అలాగే దేవుడు మన జీవితంలో కొన్ని కష్టాలను అనుమతిస్తాడు, మన జీవితాన్ని పరిశుద్ధం చేయడానికి, ఫలములు కనపరచడానికి. యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం చెప్తుంది, ఫలములు కనపరచాలని తీగలు తీసివేస్తాడు. ఫలములు పరచడానికి మరింత ఫలములు కనపరిచినట్లు శుభ్రపరుస్తారు. దేవుడు మనలో పనిచేస్తున్నాడు, మనం ఆయన చేతిలో ఉన్న తీగలం.
ఆయనతో ఆయన నిలిచి ఉండుడి అని దాని అర్థం ఆయనలో నిలిచి ఉండుడి అని యేసు చెప్తున్నాడు. ఇది కేవలం చర్చికి రావడము కాదు, లేక వాక్యం చదవడం కాదు. ఇది సంబంధం గురించి, ఆయనతో ప్రేమ సంబంధం, విశ్వాస సంబంధం, ఆత్మీయ సంబంధం. యేసుతో కలిసి జీవితం అంటే ప్రతి ఉదయం ఆయనతో మాట్లాడడం, ప్రతి నిర్ణయంలో ఆయన సలహా అడగడం, ప్రతి పరీక్షలో ఆయనపై ఆధారపడడం. మనం ఆయనలో నిలిచి ఉన్నప్పుడు, ఆయన మనలో నిలిచినప్పుడు ఆత్మీయ జీవం ప్రవహిస్తుంది. అలాగే ఫలములు కనపరచడం అంటే, ఫలములు అంటే ఏమిటి? కేవలం ఆశీర్వాదాలు కాదు, ఫలములు. గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం నుంచి 23వ వచనం చెప్తుంది. ప్రేమ, ఆనందం, శాంతి, దీర్ఘక్షమ, దయ, మేలుతనం, విశ్వాసం, మృదుత్వం, ఆత్మ నిగ్రహం. యేసులో నిలిచిన ప్రతి వ్యక్తి ఇలా ఫలిస్తాడు. అతని మాటల్లో ప్రేమ ఉంటుంది, అతని జీవంలో శాంతి ఉంటుంది, అతని హృదయంలో కృతజ్ఞత ఉంటుంది. ఆయన లేకుండా మనం ఏమి చేయలేం. ఆయన అయితే ఆయనతో ఉంటే అసాధ్యం అనే మాట ఉండదు. ఈరోజు మనందరికీ దేవుడు ఒక పిలుపునిస్తున్నాడు, నాలో నిలిచి ఉండు. దేవుడు నీ జీవితంలో గొప్ప ఫలములు కనపరచాలనుకుంటున్నాడు. కానీ దానికి అవసరమైంది ఒకటే, యేసుతో కలిసే ఉండటం. ద్రాక్షవల్లిని వదిలిన తీగ ఎండిపోతుంది కదా, అలాగే యేసు లేకుండా మన జీవితం శూన్యం అయిపోతుంది. కానీ ఆయనతో కలిసి ఉంటే మనం ఆత్మీయంగా, శారీరకంగా, ఆర్థికంగా ఫలిస్తాం. ఇప్పుడు మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రభువా యేసయ్య, నీవే నా జీవం, నీవే నా బలం. నిన్ను వదిలి నేను ఏమి చేయలేను. నాలో నిలిచి ఉండము ప్రభు. నా జీవితాన్ని నీకు అర్పిస్తున్నాను. నిన్ను వదలకుండా ఎప్పుడు నీలో నిలిచి ఉండే కృప ప్రసాదించు. ఆమేన్, ఆమేన్. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఈ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.